শুভ ఇక్కడేం చేస్తున్నావు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పేసి వెళ్ళవా నుంచి వెతుకుతున్నాను పక్కన చూస్తానో నువ్వు లేవు ఎంత భయపడ్డానో తెలుసా ఏ కళ్ళెక్కడ పెట్టావు నువ్వు రోడ్ దాటు నీకేమైనా అయితే నీకు ఎన్ని సార్లు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పిన బుర్రకే కదా చిన్న పిల్లవా నువ్వు Аржун, તું તર કોલ ચી? నా ఫోన్ లో సిగ్నల్ ఒక పాయింటే ఉంది హలో సార్ అర్జున్ మాట్లాడుతున్నాను ఓకే సార్ ఓకే సార్ ఏమైంది ఆయన ఫ్రెండ్ని పంపించారంట ఈ పార్టీకి వస్తూ ఉంటారు అర్జున్ అంటే మీరేగా మీరు ఏండే తెలుగులో మాట్లాడుతున్నాడు అర్థం కావట్లేదా రాబా గారు పంపించారు ఓకే ఓకే ప్రభాస్ సార్ పంపించిన మనిషి అంట చేరుతాండే చేరుతాండే ఏంటి సార్ ఈడు కార్లో వచ్చి అట్ల బండి స్పెడ్లు వేస్తున్నాడని చూస్తున్నారా అయ్యో లేదండి ఈ సీజన్లో ఎలాగ తొలగాలండి బాబు పొరబండని బండి స్కిడ్ అయితే అనుకోండి ముగ్గు గ్రూప్ వలైస్ లేపోతాం సారీ అండి నాకు కొంచెం ఎక్కువ తెలుగులు కనిపిస్తే తగులు కోలు అనిపించేస్తుంది బాగా చూసుకోండి ఇలాంటివన్నీ మన ఊర్లో సోదామన్నా కనపడా ఉన్నావండి ఎముకలు ఇక్కడ ఎలాగే ఉంటదండి ఓ పది కిలోమీటర్లు దాడితే మన ఏరియా వచ్చేస్తాండి అక్కడికి వెళ్తే చాలు సగం చాలా తగ్గిపోతుంట నమ్మండి మీరు అబ్బా ఇక్కడేలా ఉండగలమండి బాబా కరెక్ట్ గా క్రిస్మస్ ఎలా వచ్చేస్తానండి ఓ పది రోజుల పాటు సారాలతో ఫుల్ గా తాగేసి ఎంత చేస్తానండి దిగే దిగేలోపు మన ఊరికి వెళ్ళిపోతానండి సార్ ఎలా ఉన్నారు ఆయనకి ఆయనకేటండి బ్రహ్మాండంగా ఉన్నారు ఆయనకి పెళ్ళైందా ఓ అయింది కదండి లవ్ మ్యారేజా లేక అరేంజ్ మ్యారేజా అదో పెద్ద కదండి ఎందుకు తెలియండి వాళ్ళ వైఫ్ పేరు మదీ కదా మేడం పేరు మీకు తెలుసు అండి ముందే పరిచయం ఉందండి మేడం గురించి కూడా కొంత తెలుసు పాలు మదిల కోల్డ్ వార్ ఎట్సెట్రా సార్ గురించి కూడా తెలుసు ప్రభాస్ సార్ చాలా ఇన్నోసెంట్ కదా ఏంటి మా సార్ ఇన్నోసెంట్ ఇంతగా మా సార్ పేరేంటారు ప్రభానా అసలు మా సార్ పూర్తి పేరేంటే మీకు తెలిసా ప్రభాకర్ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మీకో విషయం చెప్పనా సార్ మీరు బలే స్మార్ట్గా ఉంటారండి ఆపండి అన్న నిజం సార్ మీకంటే ముందు ఒక ఆఫీసర్ రెండేవాడు అతను చూడటానికి బుర్రపాడు మనిషిలా ఉంటాడండి ఏం పాడు బుర్రపాడు మనిషి అండి ఏంటన్నా ఇది మీ ఆరు నెలల జీతం అనుకుంటా ఎలాగ ఉన్నారేంటి మనకు డబ్బులు పెట్టుకునే అలవాటు ఎక్కడ సార్ మా బామ్మతిగాడు ఆ లక్క పాటు దీన్ని కూడా ఇచ్చి మరిది బరి ఊరుకోడు సార్ ఇదేదో పాస్వర్డ్ అడుగుతుంది మనకుండే మధుమార్పుకి ఫోన్ నెంబరే గుర్తుండదు అందుకే పెట్టినండి సార్ ఫోటో సార్ సిగ్గేస్తుంది ఒకసారి నవ్వన్నా కమలాసన్ లో ఉన్నాం అవును సార్ అదేంటో అందరూ అలాగే అంటుంటారు స్వాతి ముత్యంలో కమలాసన్ మీకు కొంచెం ఎటగారం ఎక్కువేనండి కొత్త బస్ స్టాండ్ పెట్రోల్ చిప్సి రిపోర్ట్ ఓవర్ రిపోర్టింగ్ ప్రభాకర్ హియర్ సార్ బస్ స్టాండ్ లో అమ్మాయి వల్ల న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది సార్ వెంటనే రెస్పాండ్ అవ్వండి సార్ ఓవర్ ఓకే ఆఫీసర్ ఐ యామ్ ఆన్ ది వే అన్నగారు సార్ బండి బస్ స్టాండ్ పోండి నేను చెప్తా కొత్త బస్ స్టాండ్ కదండి అలాగేనండి వీళ్ళందరినీ ఎవరి పని అటు చేసుకోమని చెప్పచ్చుగా అందుకే కదా మీకు జీతాలు ఇచ్చేది నీదో చెప్పాను చూడు నా నేను కొట్టుకోవాలి ఏంటి సార్ పోలీసు చూడకుండా ఎలా మాట్లాడుతుంది అయ్యో నన్ను కూడా అలాగే దిగుతున్నాయ మీరు వెళ్ళండి ఏదో చెప్పి తీసుకెళ్ళండి సార్ భోజనం టైం అవుతుంది సార్ నన్ను నిడిచిపెడితే ఇంటికి వెళ్ళిపోతాను సార్ ఏంట్రా రాత్రి తప్పదాగి అంత హంగామా చేసావు ఇప్పుడు ఇల్లు గుర్తొచ్చిందా ఇంటికి వెళ్తారంట ఇంటికి సార్ బాబు ఇంటి మీద బయట పెట్టుకున్నాడంట ఏంటో చూడండి ఇలా రాతి కొత్త వచ్చిందా తాగి ఇంకెప్పుడైనా రాత్రులు రోడ్ల మీద కనిపించావో కనపడండి సార్ తోలు తీస్తాను జాగ్రత్త పోరా అలాగే సార్ సార్ ఓ చూడండి ఏంటన్నా ఇది ఫోటో మీరు తీసిందేనండి కానీ ఫోన్ అది కదండి మరేమరండి ఫోటో పంపిస్తే బంబర్ ప్రైజ్ చెప్పారు నేను ఇంకేం చెప్పలేదు కదండి అర్థమైంది ఆ అమ్మాయి పేరు మదే అండి మది వద మన బాలసుబ్రహ్మణ్యం గారి అమ్మాయి అండి గంట స్తంభం వీధి ఉంది కదండి అక్కడ అద్దెకిచ్చిన షాప్ లోని ఈయనికి సంబంధించినవే మాడమంటారండి మనం ఎందుకు ఆడతామండే చిచ్చే అసలాగే